క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, డైలీ బైబిల్ రీడింగ్ ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం. ఈరోజు మత్తయి సువార్త 21వ అధ్యాయం. వారు యెరూషలేము సమీపించుచు ఒలీవు కొండ దగ్గరనున్న బెత్ఫగే అను గ్రామము చేరిరి. యేసు తన శిష్యులను ఇద్దరిని పంపుచు వారితో, మీరు ఎదుటనున్న ఆ గ్రామమునకు వెళ్ళుడు. వెళ్ళిన వెంటనే మీరచట కట్టివేయబడి ఉన్న ఒక గాడిదను దాని పిల్లను చూచెదరు. వానిని విప్పి నా యొద్దకు తోలుకొని రండు. ఎవడైనను మిమ్ము ఆక్షేపించిన ఎడల ప్రభువునకు వాటితో పనియున్నదని తెలుపుడు. వెంటనే అతడు వాటిని తోలుకొని పోనిచ్చును అని చెప్పెను. ప్రవక్త పలికిన ప్రవచనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇదిగో, నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. అతడు వినమ్రుడు, గాడిదపై భారవాహకమగు దాని పిల్లపై ఎక్కి వచ్చుచున్నాడు అని సీయోను కుమార్తెతో చెప్పుడు. కాబట్టి శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసిరి. వారు ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటిపై తమ వస్త్రములను పరవగా యేసు వాటిపై కూర్చుండెను. జనసమూహములో అనేకులు దారి పొడవున తమ వస్త్రములను పరిచిరి. కొందరు చెట్ల రెమ్మలను నరికి మార్గమున పరిచిరి. యేసుకు ముందు వెనుక వచ్చుచున్న జనసమూహము, దావీదు కుమారా హోసన్నా, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమున హోసన్నా అని విజయధ్వానములు చేయుచుండెను. ఆయన యెరూషలేము నగరము ప్రవేశించినప్పుడు ఈయన ఎవరో అని ప్రజలలో కలకలము కలిగెను. ఈయన గలిలయలోని నజరేతు నుండి వచ్చిన ప్రవక్తయగు యేసు అని ఆ జనసమూహము పలికెను. అంతట యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయవిక్రయములు చేయువారిని బయటికి వెడలగొట్టి రోకలు మార్చువారి బల్లలను, పావురములను అమ్మువారి పీటలను పడద్రోసి, నా ఆలయము ప్రార్థనాలయము అనబడును అని వ్రాయబడి ఉన్నది, కానీ మీరు దానిని దొంగల గుహగా చేయుచున్నారు అనెను. గ్రుడ్డివారు కుంటివారును దేవాలయములో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
ఆయన చేయుచున్న ఆశ్చర్యకరమైన పనులను దావీదు కుమారునకు హోసన్నా అని దేవాలయములో నినాదము చేయుచున్న పిల్లలను చూచి ప్రధానార్చకులు ధర్మశాస్త్ర బోధకులు కోపముతో మండిపడి, వీరి మాటలు వినుచున్నావా అని యేసును అడుగగా, అవును వినుచున్నాను, నీవు పిల్లల నోట పసిపిల్లల నోట స్తుతులు వెలువరింపజేసితివి అనునది మీరు ఎన్నడూను చదువలేదా అని యేసు వారికి సమాధానమిచ్చెను. అంతట యేసు వారిని వీడి ఆ పట్టణము నుండి బెతానియాకు వెళ్ళి అచట ఆ రాత్రి గడిపెను. మరునాటి ఉదయమున ఆయన పట్టణముకు తిరిగి వచ్చుచుండగా ఆకలిగొనెను. ఆ త్రోవ పక్కనున్న అంజూరపు చెట్టును చూచి దానిని సమీపించి దానికి ఆకులు తప్ప మరి ఏమీ లేకుండుట చూచి, నీవు ఎన్నటికీ ఫలింపకుందువు గాక అని శపించెను. తక్షణమే అది ఎండిపోయెను. శిష్యులు అది చూచి, ఈ అంజూరపు చెట్టు ఇంతలో ఎంత త్వరగా ఎండిపోయెను అని ఆశ్చర్యపడిరి. అందుకు యేసు వారితో, అనుమానింపక విశ్వసించిన ఎడల ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ పర్వతమును సహితము నీవు లేచి సముద్రమున పడుము అని పలికిన ఎడల అది అటులనే జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీకు విశ్వాసమున్న ఎడల మీ ప్రార్థనలో ఏమి అడిగినను దాని పొందుదురు అనెను. ఇట్లు చెప్పి యేసు దేవాలయమున ప్రవేశించి బోధించుచుండగా ప్రధానార్చకులు పెద్దలు వచ్చి, ఏ అధికారముతో నీవు ఈ పనులు చేయుచుంటివి? నీకు ఈ అధికారం ఇచ్చిన వాడెవడు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగెదను, దానికి మీరు సమాధానం ఇచ్చిన ఎడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకు చెప్పెదను. యోహాను బాప్తిస్మము ఎచ్చట నుండి వచ్చినది? పరలోకము నుండియా లేక మానవుని నుండియా అని తిరిగి ప్రశ్నించెను. అంతట వారు తమలో తాము ఇట్లు తర్కించుకొనిరి, పరలోకము నుండి వచ్చెనని సమాధానమిచ్చితిమా? అటులైన మీరేలా ఆయనను విశ్వసింపలేదు అనును. లేదా మానవుల నుండి అని చెప్పితిమా? ప్రజలందరూ యోహానును ప్రవక్తగా భావించుచున్నారు, వారి వలన మనకేమి ముప్పు కలుగును అని భయపడి, అది మాకు తెలియదు అని పలికిరి. అప్పుడు ఆయన వారితో, అట్లయినా ఏ అధికారముతో ఈ పనులు చేయుచుంటినో నేనను చెప్పను అనెను.
ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. అతడు పెద్దవానితో, కుమారా, నేడు నీవు మన ద్రాక్ష తోటలోనికి పోయి పనిచేయుము అని చెప్పగా, మొదట అతడు వెళ్ళుట నాకిష్టము లేదు అని చెప్పినను పిమ్మట తన మనస్సు మార్చుకొని వెళ్ళెను. తరువాత తండ్రి రెండవ కుమారునితో అట్లే చెప్పెను. అప్పుడు అతడు, నేను వెళ్ళుచున్నాను అని చెప్పియు వెళ్ళలేదు. ఆ ఇద్దరు కుమారులలో తండ్రి ఆజ్ఞను పాటించినదెవరు అని ఆయన వారిని ప్రశ్నింపగా, మొదటివాడు అని సమాధానం ఇచ్చిరి. అప్పుడు యేసు వారితో, సుంకరులను జారిణీలును మీ కంటెను ముందు దేవుని రాజ్యములో ప్రవేశింపబోవుచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను మీకు నీతి మార్గము చూపుటకు వచ్చెను, కానీ మీరతనిని విశ్వసింపరైతిరి. సుంకరుల జారిణులు అతనిని విశ్వసించిరి. అది చూచియు మీరు హృదయ పరివర్తనము చెంది అతనిని నమ్మరైతిరి అని పలికెను. మరి ఒక ఉపమానము ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి చుట్టూ కంచె వేయించెను. గానుగ కొరకు గోతిని త్రవ్వించి గోపురము కట్టించి కాపులకు కౌలుకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగము తెచ్చుటకై కౌలుదారుల యొద్దకు తన సేవకులను పంపెను. కానీ వారు యజమానుని సేవకులను పట్టుకొని ఒకనిని కొట్టిరి, ఒకనిని చంపిరి, మరి ఒకనిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వారిని కూడా అటులనే చేసిరి. అప్పుడు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అప్పుడు ఆ కౌలుదారులు ఆ కుమారుని చూచి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతుము రండు, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొనిరి. వానిని పట్టుకొని ద్రాక్షతోట వెలుపల పడద్రోసి చంపిరి. కాబట్టి ద్రాక్షతోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులను ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను. ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలమున తన భాగమును చెల్లింపగల ఇతర కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, మీరు లేఖనములందెన్నడూ చదువలేదా? ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి అయ్యెను.
ఇది ప్రభువు ఏర్పాటు, ఇది ఎంత ఆశ్చర్యకరము! అందువలన దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి తగిన ఫలమునిచ్చు వారికి ఇయ్యబడునని నేను మీతో చెప్పుచున్నాను. ఎవడు ఈ రాతి మీద పడునో వాడు తునాతునకలగును, ఎవనిపై ఈ రాయి పడునో వాడు నలిగి నుగ్గగును అనెను. ప్రధానార్చకులు పరిసయ్యులు యేసు ఉపమానములను విని ఇవన్నీ తమ గూర్చియే అని గ్రహించిరి. వారు ఆయనను బందీగా పట్టుటకు ప్రయత్నించిరి. కానీ యేసు ప్రవక్తయని భావించిన జనసమూహములకు భయపడిరి. ఆమేన్.